నేను చాలాసార్లు చెప్పా, మిమ్మల్ని మీ నోట్లో నుంచి ముద్దలాగాలంటే మీరు దొంగ, లేకపోతే మీరు అట్లాంటోళ్ళు ఇట్లాంటోళ్ళు అని చెప్పి ముందు ముద్రేసేసి లాగే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. హ్మ్. ముందు ముద్రెయ్యాలి. హ్మ్. హ్మ్.
మద్య నిషేధం సాక్ష్యం, ఎన్టీ రామారావు సాక్ష్యం, ఏం జరిగిందని ఆయన్ని ముందు ఆయన పదవి లాగాలంటే ఆయన దొంగని చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇది అంతే.
కానీ సూపర్ సిక్స్ లాంటి పథకాలు అమలు చేయాలంటే ముందు ఇలాంటి సమగ్ర సర్వే లాంటి అవసరమా? ఇలా చేయకుండా ఉంటే గనక భారం అయిపోద్దా ప్రభుత్వానికి రేపొద్దున?
ఇప్పుడు బేసిక్గా ఒకటి తెలుగుదేశం వాళ్ళకి వరకే వెళ్ళాలనుకుంటున్నారు, మిగతా వాళ్ళందరికీ వద్దనుకుంటున్నారు, వైసీపీ వాళ్ళని ఖచ్చితంగా రిస్ట్రిక్ట్ చేయాలనుకుంటున్నారు.
హుహు. హ్మ్. హుహు. హుహు.
అందుకే ఫస్ట్ వాలంటీర్ వ్యవస్థ తీసేశారు.
హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ ఉంటే అందరికి ఇచ్చారు.
హ్మ్.
వీళ్ళు ఏం లెక్కేసుకున్నారు, jagan ఓటమే వీళ్ళకి ఒక పాఠం.
హ్మ్.
అందరికీ ఇచ్చినా మనోళ్ళు ఏమైనా ఓటేశారా jagan గడికి?
హ్మ్.
వాళ్ళు వాళ్ళు మాట్లాడే మాట
అంతే. అవును. అలాగే అంటారు. హ్మ్.
అంత ఇచ్చిన jagan గడికి ఏమైనా ఓట్లు వేసారా మనోళ్ళు?
రేపొద్దున మనకేత్తారా? హ్మ్.
వేయనప్పుడు ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి?
హ్మ్.
మనోళ్ళని వరకు చూసుకుందాం అంతే, సరిపోయా.
హ్మ్. హ్మ్.
అదే కాన్సెప్ట్తో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్. కానీ లబ్ధిదారుల్లో ఈ టెన్షన్ అయితే ఇలాగే కంటిన్యూ అవుతది కదా! ఏ క్లారిటీ ఇవ్వకపోతే.
ముందు అసలు సూపర్ సిక్స్ ఎప్పుడో ఇవన్నీ చర్చ నడుస్తుంది.
ఆ! అవును. హ్మ్.
సూపర్ సిక్స్ అసలు అమలు ఎప్పుడు అన్నటువంటి చేయాలి. నేను ఇంకా తెలంగాణలో వంద రోజులు అని చెప్పిన ఆయన అందులో ఒక్కటి అమలు చేసి మొత్తం సంకలు గుద్దేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. మొత్తం ఇచ్చేసినట్టు. హ్మ్.
ఇక్కడ అసలు ఏమీ చేయకుండా ఏదో జరుగుతుంది అనేటువంటి బిల్డప్ నడుస్తుంది.
హ్మ్.